మొన్న అసెంబ్లీలో
నేను ఇట్లా పట్టుకొని గుంజుకోపోవాలి.
మొన్న అసెంబ్లీలో మరి మా నాయకుడు, బీఆర్ఎస్ నాయకుడు, శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారు మరి తెలంగాణ సమస్యల పైన మాట్లాడుతుంటే మరి ఆయనకు మరి ఆయన సమస్యలు వినకుండా మరి తెలంగాణలో జరుగుతున్న మీరు అమలు చేసిన ఆరు గ్యారంటీల పైన మాట్లాడుతూ మరి ఏ అమ గ్యారంటీల మీద అమలు చేయలేదని మాట్లాడినందు మాత్రాన వారికి అసెంబ్లీ నుంచి మరి బైకాట్ చేసి సస్పెండ్ చేసి వారికి పంపడం జరిగింది. మరి దాని అది చాలా అన్యాయం. ఈ ప్రజాస్వామ్యంలో మరి అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే ఉన్నత స్థాయిలో మాట్లాడడం తప్పని మరి ఈ ఏనాడు కూడా ఏ ప్రభుత్వంలో కూడా ఇలా జరగలేదు. మరి మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు మాట్లాడిన తప్ప వేరే ఒక్క మాట్లాడలే. అది ఉన్నది మీ ముందర మాట్లాడదు మాట్లాడద్దు. మరి ఏ ఎమ్మెల్యే కూడా నోరు మీరు ఒత్తేస్తున్నారు. మరి ఇలా బైకాట్లు ఎన్ని చేస్తారు? మరి మీరు చెప్పిన గ్యారంటీల మీదనే మాట్లాడిన తప్ప మరి జగదీష్ రెడ్డి గారు ఏ ఒక్క విషయం వేరేది మాట్లాడలేదు. మరి మీరు దొంగ హామీలు ఇచ్చిండ్రు. దొంగ హామీల పైన ప్రజల తరపున ఎవరు మాట్లాడాలి అసెంబ్లీలో? మరి ఎమ్మెల్యేలు మాట్లాడాలన్నా? ప్రజలైతే మాటలు మీరు వినపడతలేరు. మీకు ఎన్ని ప్రజలు మీ పైన వ్యతిరేకంగా మాట్లాడుతారో మీకు సొయ్యి లేదు, సోతు లేదు. కానీ అసెంబ్లీలో మాట్లాడితే కూడా మీరు ఇట్లా బైకాట్ చేసుకుంటా బయట పంపిస్తున్నారు. దీనిపైన ఈరోజు మేము ధర్నాలు చేస్తున్నాం. మళ్ళా ఇట్లనే జరిగితే మాత్రం ప్రతి గ్రామంలో ఇబ్బంది కానిస్టేజ్ స్థాయిలో చెప్తున్నాం ధర్నాలు. అలాగే ఇలాగే మళ్ళా జరిగితే గ్రామ గ్రామాన మీకు బుద్ధి చెప్పేటోళ్ళు తయారుగా ఉన్నారు. దయచేసి మీరు సామరస్యంగా మరి ఉన్న సమస్యలమైన ఈ సస్పెండ్ పైన వెంటనే ఎత్తియాలి. మరి ఉన్నది అసెంబ్లీలో సాధక బాధ చెప్పుకోవడానికి అసెంబ్లీ ఉన్నది తప్ప మీ ఆరు గ్యారంటీ పైన మాట్లాడారు. ఇకపైన ఇప్పుడు అసెంబ్లీలో జరిగింది కానీ ఈ ఆరు గ్యారంటీల పైన ప్రతి గ్రామ స్థాయి నుంచి మళ్ళీ జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇది వెళ్లే అవకాశం ఉంది. ఓపిక నశిస్తూ పోతుంది ప్రజల వద్ద. మీరు ప్రజలే కాదు, మీరు ఎవరైతే మీరు వ్యతిరేకంగా మాట్లాడినో ఎన్ని అరెస్టులు చేస్తారో మరి ఎన్ని బైకాట్ చేస్తారో మీరు చేయండి. మరి ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఖబర్దార్ సీఎం గారు, మీరు కూడా ఇచ్చిన దానిపైనే మీరు దృష్టి పెట్టి మరి ఇంకొకసారి ఇలా మీరు చేయొద్దని కోరుకుంటూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జగదీష్ రెడ్డిని వెంటనే, జగదీష్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలి.